స్వాగతం, నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈనాటి ప్రెస్ ముఖ్య ఉద్దేశం గత
ఉన్నప్పుడు ఆ కార్మికులందరికీ మేము రేషన్ కార్డులు ఎలిజిబిలిటీ ఉన్నా లేకున్నా అందరికీ వాళ్ళ కష్టాలలో ఉన్నారు కాబట్టి కొంత సహకారం కొంతమంది మ్యాక్సిమం మందికి మేము చేయగలిగినాం. దాంతోపాటు వాళ్ళ పెన్షన్స్ కూడా మనం ప్రయత్నం చేసినాం. ఎందుకంటే వాళ్ళ పరిస్థితి చూస్తే చాలా దా- కోసం వాళ్ళ ఆ, పోరాడి అప్పుడున్న గోపాలరావు గారికి, వినోదరావు అక్కడ ఉన్న మన నాయకులు అందరు చెప్పడం వల్ల అది కూడా మనం చేసినాం. ఇప్పుడు అక్కడున్న ఇరవై రెండు నెలల జీతం కూడా మనము ఆ ఫ్యాక్టరీ బంద్. ఈ సమావేశంలో ఏదైతే కార్యక్రమం మన బీఆర్ఏ మన కాంగ్రెస్ పార్టీ చేసే కార్యక్రమాలని ప్రజలకు తెలియజేయాలని ఒక ఉద్దేశంతో జగదీష్ రెడ్డి గారు తను మాట్లాడే క్రమంలో లేనిపోని ఆరోపణలు తన మీద వేసి తనని ప- అక్కడ సభ నుంచి సస్పెండ్ చేయటము, మళ్ళీ అక్కడికి వెళ్ళి దాన్ని ఎందుకు ఇలా చేసిండ్రు అనే దాని మీద దానికి ఒక వేరే ఒక కులము అనే యాంగిల్ తీసుకొచ్చి దురదృష్టమైన ఆ, ఒక ఆ, పరిస్థితిని కాంగ్రెస్ పార్టీ కల్పించింది. దీన్ని వ్యతిరేకిస్తూ అందరూ ఎమ్మెల్యేలు దాన్ని మళ్ళీ బయటికి వెళ్ళి ప్రొటెస్ట్ చేస్తుంటే వాళ్ళని అరెస్ట్ చేయటము, ఇదంతా ఏంటంటే నిరంకుశ పాలన. జిల్లాలో మన జిల్లాకు చాలా సంతోషపడ్డాం, ఒక మంత్రి పదవి వచ్చిందని. ప్రతిపక్షం నుండి కూడా మేము అందరం సంతోషపడ్డాం. ఎందుకంటే మన ప్రాంతం అభివృద్ధి కావాలి, రాజకీయాలలో మనం ఉన్నాము, ఎవరున్నా మనకు మన మన ప్రాంత ప్రజలకు మంచి జరగాలి. సీతక్క గారు ప్రాతినిధ్యం వహిస్తున్న స్త్రీ శిశు సంక్షేమ శాఖలో అంగన్వాడీలకు టాయిలెట్స్ కట్టాలనే ఒక ప్రోగ్రామ్ని అదొక కాంట్రాక్టర్కి ఇచ్చి అసలు పని లేకున్నా జరగకున్నా వట్టి సున్నమేసి ఏదో డోర్లు పెట్టినట్టు చేసి మొత్తం బిల్లులు తీసుకుంటాం. మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు మంగపేట మొత్తం కొట్టుకపోతుంది, రామన్నగూడెం మొత్తం కొట్టుకపోతుంది అనే ఉద్దేశంతో నూట ముప్పై మూడు కోట్లు శాంక్షన్ చేసి టెండర్ కూడా అయింది. ఇప్పటికీ మొన్న మంత్రి గారు వాళ్ళ ఫండ్ కాకుండా మా మేము ఇచ్చినప్పుడు పెట్టిన వాటికి కూడా వారు మొన్నొచ్చి కొబ్బరికాయలు కొట్టి గతం ఇక అక్కడనే వండుకున్నది వర్క్. ఎందుకు వండుకున్నది అని కాంట్రాక్టర్లను అడిగితే ఏం మాట్లాడతలేరు. ఎందుకు ఏమన్నా ఉన్నదా లోపల మా ముచ్చట తెలియని ముచ్చట ఏమన్నా ఉన్నదా? ఎందుకు కాంట్రాక్టర్ పని మొదలు పెడతలేడు? మంత్రి గారికి మేము డిమాండ్ చేస్తున్నాం, ఇమీడియట్గా పని మొదలు పెట్టాలి. ఇప్పుడు ఎండాకాలం కాకపోతే ఇంకెప్పుడు అవుతుంది పని?
మంత్రి గారికి అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా మీ ద్వారా మేము మేము మెసేజ్ పంపదలుచుకుంటున్నాం. ఎవరైతే ఏదైతే గత ప్రభుత్వం ఆల్మోస్ట్ మాట్లాడి పెట్టినాయి, ఎందుకు ఇప్పుడు అయితలేదు? ఎందుకు ఆ ఫ్యాక్టరీని తెరిపియలేకపోతున్నారు? ఎందుకు స్టార్ట్ చేయలేకపోతున్నారు? మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడున్న యువతకి అదొక పెద్ద లైఫ్ లైన్. మేము ఇప్పుడు ఐటీసీ వారు ఎవరైతే ఒప్పందం చేసుకున్నారో వాళ్ళని మేము సాధారణంగా స్వాగతిస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు అండగా ఉంటుంది. ఏ సమస్య వచ్చినా మేమందరం వాళ్లకు ఆ ఫ్యాక్టరీ స్టార్ట్ కావాలి అని మనసారా కోరుకుంటున్నాం. మేము ఇరవై వేల రూపాయలు మిర్చి రైతులకు కొనాలి ప్రభుత్వము, సెంట్రల్ గవర్నమెంట్ కూడా కొనాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.